Welcome back to our channel.
ఏం చేస్తున్నావు?
ఈరోజా వంటనా?
ఆ? మళ్ళా ఉమ్,
అన్నం, పప్పు, మెంతం కూర కర్రీ, మెంతం కూర టమోటా వేసి కర్రీ వండుతున్నా.
టమ్ ఉమ్, ఏమి ఇంత లేట్ అయింది కదా మళ్ళీ ఈరోజు?
ఇంకా కడిగేసి పెట్టుకేసుకున్నాను. లేట్ అయింది ఈరోజు. ఇంకా హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు మా వీడియోలో వచ్చేసి రైస్, పప్పు, అలాగే మెంతం కూర కర్రీ అయితే చేస్తున్నానండి. ఇంకా ఒక పక్క టైం అయిందనేసి రైస్కి పప్పుకి పెట్టేసుకుంటున్నా. ముందుగా అయితే రైస్కి అయితే పెట్టేసాను. ఇంకా ఇప్పుడు పప్పుకి అయితే పెట్టేసుకున్నానండి. ఇంక ఈరోజు అయితే మా పిల్లలకి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయండి, ఇంకా హాలిడేసే. ఇంకా అందుకనేసి లేట్ అయితే వంట చేస్తున్నాను.
నువ్వు లేట్ అయి చేస్తున్నావు, నేను లేట్ అయి వచ్చినాను, లేట్ అయింది.
నువ్వు లేట్ అయ్యి వచ్చినావు, అందుకే నేను కూడా లేట్ అయ్యి చేస్తున్నా. బయటికి పోయినాడండి మా ఆయన, ఇప్పుడు వచ్చినాడు.
వీడియో
ఇంకా వీడియో తీయాలంటే మా ఆయన ఉండాలి కాబట్టి ఇంకా కంపల్సరీ మా ఆయన వచ్చినాక అయితే వంట స్టార్ట్ చేశాను.
పప్పులకు కూడా పెట్టి చేస్తారు కదా మెంతం కూరనే,
పెట్టచ్చు, పెడతాను, సపరేట్ కర్రీ చేస్తా.
సపరేట్ చేస్తావు కర్రీ?
మా బాబుకైతే ఓన్లీ ఎర్రపప్పు అయితే తింటాడండి. ఏమైనా ఆకుకూరలు వేస్తే అస్సలు తినాడు. ఇంకా అందుకనేసి వాని కోసం అయితే ఇంకా ఓన్లీ టమోటా కారం అయితే వేస్తా.
ఎర్రపప్పు అంటే కారం, కారంతో, ఒట్టి కారంతో.
వాడి పప్పు అయితే తింటాడండి. ఇందులోకి కారం వేసుకుందాము. ఇది ఈ కారం అయితే కారం ఉందండి బాగా, కొంచెమే వేస్తాను చాలు. అలాగే వాటర్ వేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. వాటర్ ఇప్పుడైతే ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని విజిల్ అయితే పెట్టేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా రైస్లోకి అయితే సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇంకా పప్పు కూడా విజిల్ వస్తుంది. ఇక్కడైతే నేను మెంతం కర్రీ చేయడానికి అయితే ఆనియన్స్, టమోటా అయితే కట్ చేసుకుంటున్నానండి. అలాగే వెల్లుల్లి రెబ్బలు అయితే తొక్కు తీసుకోవాలి. ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. మెంతం కూర కర్రీ చేయడానికి ముందుగా పోపు దినుసులు, అలాగే కచ్చా పచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఆనియన్స్ అయితే వేసుకోవాలండి. అలాగే కొంచెం కరివేపాకు, ఆనియన్స్ బాగా ఫ్రై కావాలండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న మెంతం కూర అయితే వేస్తున్నానండి. ఇక్కడ చిన్న మెంతం కూర అయినా తీసుకోవచ్చు, పెద్ద మెంతం కూర అయినా తీసుకోవచ్చు, ఏదైనా యూజ్ చేసుకోవచ్చండి. అలాగే ఇది కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కదా, ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. బాగా అంతా ఇలా కలుపుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత టమోటాలు అయితే వేసుకుందామండి.
ఇప్పుడైతే మూత అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడైతే చూడండి కొంచెం మెంతం కూర అయితే మగ్గింది కదా మనకు. అలాగే టమోటాలు అయితే వేస్తున్నాను కట్ చేసి పెట్టుకున్నవి. ఇందులోకి పసుపు ఉప్పు అయితే వేసుకుంటానండి. ముందుగా కొంచెం పసుపు, అలాగే సాల్ట్. ఇవి కొంచెం టమోటాలు అయితే మగ్గాలండి. బాగుంటుందండి, ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా అంతా కలిపేసుకుని ఇంకా ఒక 2 నిమిషాలు అయితే మగ్గాలండి టమాటాలు. ఇంకా ఇక్కడ పప్పు కూడా నింపుతున్నానండి, పప్పు కూడా ఉడికింది చూడండి. పప్పు అయితే ఇప్పుడు చూడండి టమాటాలు కూడా మగ్గినాయి. ఇప్పుడైతే కారం అయితే వేసుకుంటున్నా ఇందులోకి. ఇంకొక స్పూన్ అయితే కారం, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా వేరేవి ఏం వేసుకోకూడదు, కొద్దిగా గరం మసాలా. ఇంకైతే మనకు మెంతం కూర టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే వడాయిలు అయితే వేసుకుంటున్నానండి. అన్నం పప్పులోకి అయితే బాగుంటుంది వడియాలు.
ఇంకా వడియాలు అయిపోయిన తర్వాత అయితే ఇంకా పప్పుకైతే పోపు అయితే పెట్టేసుకుంటానండి. ఇప్పుడైతే ఇంకా భోంచేస్తున్నామండి. ముందుగా అయితే మెంతం టమాటా కర్రీతో అయితే టేస్ట్ చూస్తున్నానండి. వేడిగా ఉంది. చాలా రోజులైందండి చేయక, టేస్ట్ అయితే సూపర్ ఉంది.
ఫస్ట్లో అయితే మనం ఓన్లీ మెంతం కూరతోనే తింటుంటాం. మెంతం కూర కర్రీతోనే, పప్పు లేకుండా ఓన్లీ కర్రీతోనే అన్నం తినేస్తుండే.
ఓన్లీ మెంతం కూర టమాటా వేస్ట్ చేస్తే మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పప్పు కూడా అవసరం వాళ్ళు లేదు వాళ్ళకు.
ఈ మధ్యలో తక్కువైంది అంతే మనం.
ఈ మధ్యలో అయితే తక్కువ చేసినాము. ఇంకెప్పుడైతే పప్పుతో అయితే తింటున్నాను. ఇదండి ఇవాళ వ్లాగు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.